ఓం గం గణపతయే నమః. ఈరోజు ధర్మ సందేహం, గుడిలోకి వెళ్లే ముందు గడప ఎందుకు తొక్కకూడదు? ఈ ధర్మ సందేహానికి సమాధానం తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేసి ఈ ధర్మ సందేహాన్ని వినండి. దేవాలయాల్లో గడపలను రాతితో తయారు చేస్తారు. రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. భగవంతుడు వారి కోరిక మేరకు ఆ పర్వతాల మీదనే కొలువై ఉన్నాడు. అందువల్ల ఆయా పర్వతాల రాయినే గర్భగుడి గడపగా ఉంచుతారు. అంతేకాకుండా నిత్యం భగవంతుడిని దర్శించుకునే గడప పుణ్యానికి నమస్కరిస్తూ అంతటి భక్తుడిని దాటుతున్నందుకు క్షమించమని కోరుకోవడమే గడపకు నమస్కరించడం. అందువల్ల ఆలయాల్లో గర్భగుడి గడపను తొక్కకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇటువంటి ధర్మ సందేహాలు మీకు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి సమాధానాలను ఇలా వీడియోల రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం.